Ram Talk తిరిగి స్వాగతం. వస్తున్న వార్తలు కొంత ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. NDA భాగస్వామ్య పార్టీలు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తున్నాయా? పార్లమెంటులో ఒకటి, బయట ఒకటి వైఖరి తీసుకుంటున్నాయా? పార్లమెంట్లో Waqf Bill పెట్టినప్పుడు జేపీసీకి రిఫర్ చేసింది ప్రభుత్వమే. దాంట్లో అందరికీ ప్రాతినిధ్యం ఉంది జేపీసీలో, ఆల్మోస్ట్ NDA భాగస్వామ్య పార్టీలకన్నీ. గంటల తరబడి చర్చించుకున్నారు, రోజులు నెలల తరబడి. అంత పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చి అందరి అభిప్రాయాలు చెప్పటానికి అవకాశం దొరికింది. తర్వాత ఒక కాన్సెన్సస్, మెజారిటీ ఒపీనియన్ వచ్చిన తర్వాత అది పార్లమెంటుకు ప్రవేశపెట్టిన తర్వాత అక్కడ పార్లమెంట్లో ఎన్నడూ జరగనంత చర్చ జరిగింది. అందరికీ తెలిసిందే కదా పార్లమెంటు పరిస్థితులు. లోక్సభలో అసలు ఇంతవరకు పార్లమెంటు చరిత్రలో రెండో అతిపెద్ద చర్చట. మరి ఇంత విస్తృత చర్చ తర్వాత ఆమోదించిన బిల్లు ఎందుకు ఇవాళ ఎందుకు అపోహలు ఎందుకు వస్తున్నాయి? పార్లమెంట్లో మద్దతు ఇచ్చిన తర్వాత దానికి సంపూర్ణంగా కట్టుబడాలి. కానీ దాంట్లో మళ్ళా మేము మొదట్లో ఏ అభిప్రాయం చెప్పానో అదే అభిప్రాయంకి అనుగుణంగా ఇవాళ బయట మాట్లాడటం అనేది ఓటు బ్యాంకు రాజకీయాలు అంటారు వాటిని. అయినా ఏంటి మీరు మాట్లాడే దాంట్లో ఏంటి మీరు మాట్లాడేది? వక్ఫ్ బోర్డుని టీటీడీ బోర్డుతో పోలుస్తున్నారు. టీటీడీ బోర్డులో హిందూ ఏతరులు లేరు కాబట్టి వక్ఫ్ బోర్డులో హిందూ ముస్లిం ఏతరులు ఉండకూడదు. ఇదే కదా ప్రధానమైనటువంటి చర్చ. ఎందుకు ఉండకూడదు అనేది ఈ రెండింటికి ఉన్న తేడా ఏంటో Amit Shah పార్లమెంట్లో చాలా ఇన్స్పైరింగ్గా మాట్లాడాడు. మొత్తం చెప్పాడు వివరంగా. మీకు ఆయన చెప్పాడు, టీటీడీ బోర్డులో ఎవరైనా ఉండొచ్చు, హిందువులే ఉండొచ్చు, ఎండోమెంట్ కమిషనర్ ఎవరైనా ఉండొచ్చు, ప్రభుత్వ ఉద్యోగి అయితే చాలు. అట్లనే మీకు ఇక్కడ మసీదులో ముస్లింలే ఉండాలి, మసీదు నిర్వహించే కమిటీలో ముస్లింలే ఉంటారు. Waqf Board వచ్చేసరికి ఇది ఆస్తులకు సంబంధించింది, ధార్మిక సంస్థ కాదు. టీటీడీ బోర్డు ప్రధానంగా తిరుమల తిరుపతి దేవాలయానికి సంబంధించినటువంటి నిర్వహణ సంస్థ కాబట్టి హిందువులు ఉంటారు అక్కడ. ఇది ప్రధానంగా మసీదు నిర్వహణ సంస్థ కాదు ఇది Waqf Board. Waqf Board ఆస్తుల నిర్వహణ సంస్థ.
ఈ రెండిటికి చాలా తేడా ఉంది. అన్నిటికన్నా దానికన్నా ముఖ్యమైనటువంటిది, ఈవెన్ Waqf Board నోటిఫై చేసినటువంటి ఆస్తులు ముస్లిమేతరులై కూడా అయి ఉంటాయి. అది కూడా మనం మర్చిపోవద్దు. చెప్పాను కదా, ఎండోమెంట్ కమిషనర్ ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా అయి ఉండొచ్చు కదా, ఖచ్చితంగా హిందూయే కావాలని ఎక్కడా లేదు. ఎండోమెంట్ కమిషనరు మీకు టెంపుల్స్ని నిర్వహించవచ్చు, మసీదు చర్చీల మీద కూడా ఆయన కనీసం అజ్మాయిషి అంటే ఇంత స్వతంత్రత లేకపోయినా వాటిని గురించి కూడా వాకప్ చేసే అది అథారిటీ ఉంది. ఆయన ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. అట్లానే Waqf Board ఆస్తుల నిర్వహణకి సంబంధించింది, మసీదు నిర్వహణకి సంబంధించింది కాదు. దయచేసి ఈ రెండిట్లో ఉన్నటువంటి తేడా స్పష్టంగా ఉంది. స్పష్టంగా Amit Shah అరటి పండు ఒలిచి పెట్టినంత చాలా బాగా చెప్పగలిగాడు దాని గురించి. మరి అటువంటి అప్పుడు అంత చెప్పిన తర్వాత కూడా ఇంకా దాని మీద డౌట్స్ ఎందుకుంటాయి? డౌట్స్ అయితే ఎవరికి లేవండి. కాకపోతే వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకు అనుగుణంగా మాట్లాడాలి. ఇదే జరుగుతూ ఉంది. ఇప్పుడు వార్తలు వస్తున్నాయి ఏంటంటే, వన్ ఇండియా న్యూస్ నిన్న ఒక వార్త ఇచ్చింది. అది నిజం కాకూడదని కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు కూడా Waqf Board చైర్మన్కి మీరు ముస్లిమేతరుని దాంట్లో నియమించాల్సిన అవసరం లేదని చెప్పినట్టుగా, నియమించటం లేదని చెప్పి ఆంధ్ర వర్గం చెప్పినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇది నిజం కాదని అనుకుంటున్నా. దానికైతే క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అట్లానే ఇంకొక భాగస్వామ్య పార్టీ అజిత్ పవార్, ఎన్సిపి. అజిత్ పవారు వార్తల్లోనే వచ్చింది. ఆ షానవాజ్ మల్లిక్ ఎవరో ఉన్నారు వాళ్ళ అక్కడ, అదివరకు ఎక్స్ మినిస్టర్ జైలుకి వెళ్ళి వచ్చాడు. ఆయన కోరాడట, సో ముస్లిమేతరులను దీంట్లో Waqf Boardలో ఉండకూడదని Amit Shahను కలుస్తానని చెప్పాడని చెప్పి ఒక వార్త వస్తూ ఉంది. అంటే ఇవన్నీ కూడా మరి వీళ్ళందరూ కూడా పార్లమెంట్లో బిల్లుకు ఓటేశారు. ప్రతి పార్టీకి వాళ్ళ స్వతంత్ర అభిప్రాయాలు ఉంటాయి, దాన్ని ఎవరు కాదనలేరు. కానీ మీరు ఇవన్నీ బేరీజ్ వేసుకున్న తర్వాతనే ఒక స్టాండ్ తీసుకుంటారు. స్టాండ్ తీసుకొని పార్లమెంట్లో ఆమోదించారంటే అన్ని బిల్లు మొత్తాన్ని ఆమోదించినట్టు అవుతుంది. ఒక్కసారి ఆమోదం పొందిన తర్వాత అది భారతీయ చట్టం, ఈ మతానికి ఆ మతానికి సంబంధించింది కాదు. ప్రతి భారతీయ పౌరుడు తూచా తప్పకుండా అమలు చేయాల్సిందే.
లేకపోతే చట్ట వ్యతిరేకం అవుతాం, రాజ్యాంగ వ్యతిరేకమైన వాళ్ళు అవుతాం. అక్కడ ఏదో మమతా బెనర్జీ మాట్లాడుతుంది, నేను అమలు చేయను అట్లా, ఇంకెవరో కూడా మాట్లాడుతున్నారు, J&Kలో మాట్లాడారు, మరి సిద్ధరామయ్య కూడా మాట్లాడచ్చు. కాకపోతే NDA భాగస్వామి పార్టీలు మాత్రం అటువంటి మాటలు, అటువంటి జస్ట్ ఎక్కడైనా ఇండికేషన్స్ రావటం కూడా అంత మంచిది కాదనేది నా అభిప్రాయం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, నేను ఈ రోజుకి నమ్ముతున్నాను, ఆయనైతే ఎక్కడ ప్రకటన ఇవ్వలేదు. ఈ వార్తలు మరి ఎలా బయటకు వచ్చినాయి? ఈ వార్తల్ని మీద క్లారిఫికేషన్ కన్నా క్లారిఫికేషన్ కూడా నేను అన్ను, ఖండించాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే అటువంటిది ఏం లేదు, చట్టాన్ని తూచా తప్పకుండా అమలు చేయబోతున్నాం అనేటువంటి మాట చెప్పాల్సినటువంటి అవసరం ఎందుకుందంటే ఈ వార్తలు వచ్చినాయి కాబట్టి. వార్తలు రాకపోతే అసలు అవసరమే లేదు. ఇంకా ఎన్సీపీ విషయంలో అంటావా, నాకు తెలుసు అది మొదటి నుంచి కూడా ఎన్సీపీ అటు ఇటు ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూనే ఉంటుంది. ప్రాంతీయ పార్టీలతో వచ్చిన ఇబ్బంది ఎక్కడుందంటే, ఇది ట్రిపుల్ తలాక్ అప్పుడు కూడా చూసాం. ట్రిపుల్ తలాక్ చట్టం అది మంచి చట్టం అని అందరికీ తెలుసు. కానీ ఇక్కడ అప్పీజ్మెంట్ పాలిటిక్స్ కోసం అని చెప్పి ఆ రోజు ప్రాంతీయ పార్టీలు కూడా ఇదే స్టాండ్ తీసుకున్నాయి. ఆ ముల్లాలు ఏం చెప్తారో, ముస్లిం ముల్లాలు, మత పెద్దలు వాళ్ళకు అనుకూలంగా మాట్లాడుతున్నాయి. సామాన్య ముస్లింలు కాదు, దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళు సామాన్య ముస్లింలకి నిజంగా లబ్ధి చేకూరుతుంది ఇప్పుడు వచ్చినటువంటి చట్ట సవరణలు. సో ఇప్పటికైనా సరే ముస్లిమేతరులు ఉండటానికి కారణం అది ధార్మిక సంస్థ కాదు. ఫస్ట్ నెంబర్ 1 ఆస్తుల నిర్వహణ సంస్థ. ముస్లిమేతర ఆస్తులను కూడా నోటిఫై చేసి ఉన్నది కాబట్టి, చేసే అధికారం ఉంది కాబట్టి, అది మెజారిటీ కాదు కదా, నామినల్గా ఇద్దరో ముగ్గురు ఉండటం ఉన్నంత మాత్రాన Waqf Board యొక్క స్వరూపం మారదు. అది వాళ్ళకి తెలుసు, పార్టీలకు కూడా తెలుసు. మరి అందుకని ఎటువంటి దీంట్లో అనుమానాలకి అపోహలకి తావుండకూడదు. కాబట్టి NDA భాగస్వామ్య పార్టీలు మాత్రం ఖచ్చితంగా ఎటువంటి భేషజాలకి పోకుండా వక్ఫ్ చట్టాన్ని 100% అమలు చేస్తాయని ఆశిద్దాం. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.